హైదరాబాద్ మొత్తం మీద ఈరోజు తెలంగాణ సాంస్కృతిక బోనాలు నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా ఈరోజు ఈ bdl కాలనీకి విచ్చేయడం జరిగినది. తెలంగాణ ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకున్న పండుగ ఇది బోనాలు. ఈ బోనాల పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ బోనాల పండుగ తెలంగాణలో అత్యంత వైభవంగా చేసుకొని ఇక్కడ bdl కాలనీలో అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. దానికి ఇది పూర్తి అసోసియేషన్ వాళ్ళు ఉండి దీన్ని అంగరంగ వైభవం చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఇది ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి bdl కాలనీ కమ్యూనిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భాగ్యలత bdl కాలనీకి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కార్పొరేటర్ గారైన శ్రీ కళ్యాణ్ నవజీవన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ బోనాల ఉత్సవాలు చాలా వైభవంగా చేసుకుంటాము. మా కాలనీ ఒక్కటే కాకుండా చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ బంగారు మైసమ్మకి వైభవంగా పూజలు నిర్వహించుకుంటున్నాము. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా కాలనీ తరపున, అసోసియేషన్ తరపున, అందరి తరపున.